ఏడు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి జాతర కార్యక్రమాలు జరుగుతాయి ఈ రోజు అమ్మవారు ముడుపు కట్టడం జరిగింది రేపు ఇవాళ ముడుపు కట్టిన తర్వాత రాతపాతి అయిపోయిన తదుపరి ఐదో తారీఖు నుంచి అమ్మవారిని తీసుకొచ్చి పాదం ఓపించి అక్కడి నుంచి మూడు నెలలు జాతర జరుగుతున్నది జరిగిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ పర్లబండి ఊరేగింపు రంగరంగ వైభవంగా మారేటం ఈ లోపల చిన్న చిన్న విదేశుడు గప్రా రెడ్డి కప్ర పూల కప్ర చాట్ల ఇలాంటి ఒక కార్యక్రమం ఉంటాయి ఈ మూడు నెలల్లో కూడా జరుపుకోవటం జరుగుతున్నది ఈ యొక్క ఏలూరు పరంపిరి గంగానమ్మ తల్లి సమక్షంలో వాళ్ళు గ్రామ ప్రజలు కంపివారు భోజరాజు బాబు వెనకొండ అంకమ్మ గంగానమ్మ తల్లి మహావసమమ్మ కమలవారు ఆధ్వర్యంలో నాణిగారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి అందరికీ గ్రామంలో ఈ మూడు నెలలు కూడా ఒక బట్టలు కొనుక్కోవటం కానీ ఫంక్షన్లు చేసుకోవటం కానీ ఎలాంటి కార్యక్రమాలు కూడా పండగలు చేసుకోవడం కానీ ఎలాంటి కార్యక్రమాలు కూడా ఈ యొక్క మూడు నెలలు కూడా చేసుకోవడం జరగదు కనీసం బట్టలు కొనుక్కోవడం కానీ ఎలాంటివి కూడా జరగపోకుండా అమ్మవారికి ముడుగుపట్టడం జరిగింది కాబట్టి గ్రామ శిక్షణలకి పెద్దలకి దొరికినవారికి రాని వారికి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజుకి కొరబడిన అమ్మటే పచ్చిపప్పుడు కూడా ఇమ్మలు అవుతారు అదే అమ్మవారికి ఊళ్ళో నుంచి బయటకు వచ్చి ఎలక్ట్రానిక్ లేదుగా చెప్పండి ఈ మూడు నెలలు జాతర నిమిత్తం అంటే జాబులు పర్పస్ ఉన్నవారు బయటికి వెళ్ళి వస్తుంటారు ఇక్కడ నుంచి ఉండి అమ్మవారి షాపులు అయి ఉండి దీపాల చేకుండా ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇక్కడ ఊరు నుంచి బయటికి వెళ్ళడానికి లేదు పొద్దున వెళ్తే మళ్ళీ రేత్ర తొమ్మిది ఇంటికల్లానికి పొద్దున ఎవరైనా సరే బయటికి వెళ్లే వారు ఎవరైనా ఉంటే ఉదయం పూట వెళ్ళిన వారు సాయంత్రం కల్లా చేరుతారు

ఓకే ఆల్రెడీ టికెట్లు బుక్ చేస్తున్నారు పెత్తరపతి వెళ్తూ ఉంటారు కదా ఎలాంటి యాత్రలు కానీ పూజలు కానీ అలాంటి ఫంక్షన్లు కానీ ఇప్పుడు మన ఏలూరు అక్కడైనా చుట్టుపక్కల మాధవీ వాళ్ళందరూ కూడా వర్తిస్తుందా ఓన్లీ మొత్తం కూడా ఏలూరు అంటే తూర్పు మొత్తం ప్రతి ఒక్కరికి ఈ గ్రామంలో అన్నీ అష్టదెబ్బనం చేసి ఆన కట్టేసాం ఆల్రెడీ ఈ ఏలూరు ప్రతి ఒక్క దేవతలకి నూట ఒక్క దేవతలకి కోటి దేవతలు కోటి రైతులు కోటి భూతాలు ఇలాంటి ప్రతి ఒక్కటి కూడా ఈ గ్రామంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయటం కోసం మన వాళ్ళు నిన్న తింటే చేస్తూనే ఉన్నాం అందరూ గుర్తించి అరవంటిది లక్షరపేట ఆదివారపేట పౌరుపేట తంగిలమూటి ఈ ఏలూరు నగరంలో ఎలాంటి అమ్మవార్లు అయితే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళకి కూడా

మాములుగా ఇలా ముడుగుపెట్టా ముడుగుపట్టిన తర్వాత రాట వేసి రాటం వేసిన తర్వాత సుడుకప్రా రెడకపప్పు షాట్ల కప్ర ఒక గడ్డు సుచనని పోయి అలాంటివి ఉంటాయి చేసే విధానానికి అమ్మవారికి అందరం మనకు